SV news కి స్వాగతం. మాజీ మంత్రివర్యులు సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి, ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి, పిసిసి సభ్యులు పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేణారెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్, డీసీసీ అధ్యక్షుడు వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ సభ్యులు చెవిటి వెంకన్న యాదవ్ ఆదేశాల మేరకు కొత్త బస్టాండ్ వద్ద కేంద్ర బడ్జెట్లో తెలంగాణపై వివక్ష చూపి నిధుల కేటాయింపులు అన్యాయం చేసినందుకు నిరసనగా ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మహమ్మద్ అలీం మాట్లాడుతూ కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంపీలుగా చలామణి అవుతున్న నాయకులు అసమర్థులా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కక్కిరేణి శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ తదితర అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మొన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించడం జరిగింది. మరి మా పిసిసి ఆదేశాల మేరకు, మా నాయకుడు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానిక కొత్త బస్టాండ్ దగ్గర బీజేపీకి సంబంధించినటువంటి మోడీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి దిష్టిబొమ్మ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు గారు జిల్లా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి మొన్న కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణని విస్మరించడమే కాకుండా పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉందని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ బడ్జెట్లో ఆదివాసీలకు కానీ, దళితులకు కానీ, మహిళలకు కానీ ఎటువంటి పథకాలు పెట్టకుండా బడ్జెట్ని ప్రవేశపెట్టింది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ రంగాలైనటువంటి విద్య, వైద్యానికి అధిక కేటాయింపులు లేకుండా కొన్ని వేరే రంగాలకు అధిక వారికి కమిషన్లు వచ్చే రంగాలకు అధిక కేటాయింపులు చేసి విద్యా వైద్య రంగాలని విస్మరించడం జరిగింది. అంతేకాకుండా ఈ బడ్జెట్ అనేది పూర్తిగా ఢిల్లీ, బీహార్ లాంటి బీహార్ మరియు ఇతర బీజేపీ రాష్ట్రాల పాలిత ప్రాంతాలని అవసరమైనట్లే ఉంది కానీ వారి కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంది కానీ వేరే రాష్ట్రాలకు అనుకూలంగా లేదని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
మన తెలంగాణ రాష్ట్రం నుంచి 26,000 కోట్ల రూపాయల నిధులు పన్నుల రూపంలో కేంద్రానికి మనం ఇస్తే వారు ఈరోజు ఈ సంవత్సరం వాళ్ళు ఒక్క పయా పైసా కూడా కేటాయించకుండా మనల్ని మోసం చేసినారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ఎంతో నమ్మి ఒక 8 మంది కేంద్రానికి పంపిరు ఇక్కడి నుంచి పార్లమెంట్ మెంబర్గా బీజేపీ వారిని. బీజేపీ వారు 8 మంది, ఇటు కాంగ్రెస్ పార్టీ వారు 8 మంది, 16 మంది ఎంపీలను ఇచ్చిన మన రాష్ట్రానికి మొండి చేయి చూపించిన ఆ మోడీని ఏమనాలి, ఆ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారిని ఏమనాలి? మన ప్రక్క రాష్ట్రానికి 23,000 కోట్ల పైచీలకు వాళ్ళకి ఇస్తారు, మనకొక్క రూపాయి కూడా ఇవ్వరు. ఇంకా చూస్తే బడ్జెట్లో సామాన్య ప్రజలకు ఏదైనా ఒరిగిందా అంటే ఏమి లేదు.
లో ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా, అంటే బడ్జెట్లో తెలంగాణకు ఏమాత్రం కేటాయింపులు కేటాయించలేదు కాబట్టి వారికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యొక్క నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా తోటి మిత్రులందరూ కూడా, మహిళా మండలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కేంద్ర ప్రభుత్వం ఇది రాజకీయ బడ్జెట్గా ఉన్నది మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే బీహార్లో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడికి బడ్జెట్ ప్రవేశపెట్టినారు, ఢిల్లీలో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ బడ్జెట్ ఎక్కువ కేటాయించినారు. ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో తమ ఫ్రెండ్లీగా ఉంటున్నటువంటి ప్రభుత్వం కాబట్టి వారికి ఎక్కువ కేటాయింపులు కేటాయించినారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి కేటాయింపులు కూడా కేటాయించలేదు. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ యుద్ధం ప్రకటిస్తూ ఉంది. మా న్యాయమైన కోరిక, మా హక్కు, తెలంగాణకు రావాల్సిన నిధులను ఖచ్చితంగా మేము సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక మాట అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపేణా ప్రతి సంవత్సరం కొన్ని లక్షల కోట్ల రూపాయలు పన్ను మీకు ముడుతుంది. మరి అదేవిధంగా తెలంగాణ అభివృద్ధిలో మళ్ళీ కేంద్రాన్ని నుంచి రాష్ట్రానికి కూడా సాయం ఇవ్వాలి కదా. మన రాష్ట్ర ప్రభుత్వం ఇందాక అంజద్ అలీ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం త్రిపుల్ ఆర్కి అయితేంది, రింగు రైలుకి అయితేంది, మూసి పునరుజ్జీవ పథకానికి అయితేంది, మెట్రో రైలుకి అయితేంది, రైళ్ల సాధనకైతేంది, డబులింగ్ సౌకర్యాలకు అయితేంది, ప్రతిదానికి డబ్బులు కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రం ఇచ్చినారు. ముఖ్యమంత్రి గారు స్వయాన వెళ్ళి అందరు మంత్రులతో మాట్లాడినారు. ఈ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలను, 8 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించినారే, మీకు ఆ బాధ్యత లేదా అని చెప్పి కేంద్ర మంత్రులు అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎక్కడ పండుకున్నారు మీరు? తెలంగాణకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదా? ఎందుకు వివక్ష చూపిస్తున్నారని చెప్పి మీ ప్రధానమంత్రిని నిలదీయాల్సిన అవసరం లేదా? ఇది తెలంగాణ ప్రజల తరఫున మీరు అడగాల్సిన బాధ్యత మీకుండే. మీరు బాధ్యత మర్చినారు. తెలంగాణకు ఏమాత్రం నిధులు కేటాయించకపోతే పెదవి బిప్పొద్దా? అంత బానిసలుగా, అంత ఊడంగా మీరు మంత్రి పదవులు నిర్వహించాలా? ఇది అవసరం లేదు. మాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సాధించుకోవాలి, ఈ యొక్క బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి తెలుసు. అప్పటిదాకా మేము చెప్తా ఉన్నాం, మీ న్యాయపరంగా మాకు రావాల్సిన బడ్జెట్ రావాల్సిందే. అప్పటిదాకా ఈ యుద్ధం కొనసాగుతుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఇచ్చిన